Hi friends, welcome to my channel. అందరికీ సాయిరామ్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. నిన్న బ్లౌజ్ కటింగ్ చేశాను కదండి, ఈరోజు స్టిచ్చింగ్ బ్యాక్ సైడ్ మోడల్ అనమాట. ఎలా పెట్టుకోవాలి స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మనశ్శాంతితో ప్రశాంతంగా జీవించాలి అంటే నీది కాని దానిని దేనిని ఆశించకు. ఆశిస్తే బాధ, ఆశించకపోతే ఏ బాధ ఉండదు. నిజమే కదా ఫ్రెండ్స్? నా ఉద్దేశంలో అయితే నిజమే. మరి మీ ఉద్దేశంలో ఏంటి? కామెంట్ చేయండి. నిజమా కాదా? ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు దీనికి. బ్లౌజు వెనకాల స్టిచ్చింగ్ అనమాట మోడలు. ఇప్పుడు చేతులకి నిన్న చేతులు హ్యాండ్స్ కటింగ్ అది పెట్టాను కదా, దాంట్లో మిగిలిన పీసే వెనకాల మోడల్ చేశాను అనమాట. చిన్న పీస్ ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసి వెనకాల మోడల్ కింద పలక మెడతో వస్తుంది పెట్టాను అనమాట. ఇంటికి వచ్చానండి. వచ్చి అన్నం వండి కూర చేశాను. ఎండి చేపలు, కోడిగుడ్లు కర్రీ చేశాను. రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఛానల్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.